పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. మిత్రులారా, నేను చేస్తున్న సాహితీ యజ్ఞముకు మీ సహాయమును అందించి ఈ యజ్ఞం నిర్విఘ్నముగా కొనసాగుటకు సహకరించగలరు. మీరు చేసే చిరు సహాయం మహాయజ్ఞముకు మద్దతు. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన 12 స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. నిటలతట ఘటిత కరపుటులై అమ్మహాత్ముని అపార మహిమం బెరింగి నుతియింప శక్తులుగాకయుండియు కృతానుగ్రహ నిగ్రహుండగుటంజేసి తమ తమ మతులకు గోచరించిన కొలంది నుతియింపందొడంగిరి. అందు గృహీతంబులగు పూజాద్యుపచారంబులు గలిగి బ్రహ్మాదులకు జనకుండును, సునందనందాది పరమ భాగవత జనసేవితుండును, యజ్ఞేశ్వరుండును నగు భగవంతుని శరణ్యునింగాదలంచి దక్షుండిట్లనియే: దేవా, నీవు స్వస్వరూపంబునందున్నప్పుడు పరతంబులుగాని రాగాద్యఖిల బుద్ధ్యవస్థలచే విముక్తుండవును, అద్వితీయుండవును, చిద్రూపకుండవును, భయరహితుండవునునై మాయన్ తిరస్కరించి మరియున్ ఆ మాయననుసరించుచు లీలామానుష రూపంబులన్ అంగీకరించి స్వతంత్రుండవయ్యును, మాయా పరతంత్రుండవై రాగాది యుక్తుండునుంబోలే రామకృష్ణాద్యవతారంబుల కానంబడుచుందువు. కావున ఈ లోకంబులకు నీవ ఈశ్వరుండవనియు, ఇతరులైన బ్రహ్మరుద్రాదులు భవన్మాయా విభూతులగుటంజేసి లోకంబులకున్ ఈశ్వరులుగారనియు భేద దృష్టిగల నన్ను రక్షింపుము. ఈ విశ్వకారణులైన ఫాలలోచనుండును, బ్రహ్మయు, దిక్పాలురును, సకల చరాచర జంతువులును నీవ. భవద్వ్యతిరిక్తంబు జగంబున లేదని విన్నవించిన తదనంతరంబ రుద్విగ్జనంబులు ఇట్లనిరి. నుదుట కరాంజలులు ఘటించి ఆ మహాత్ముని అంతులేని గొప్పదనాన్ని తెలుసుకొని నుతించడానికి శక్తి చాలకపోయినప్పటికీ ఆ ధర్మమూర్తిని తమ తమ మతులకు తోచినట్లు కీర్తించడానికి పూనుకున్నారు. బ్రహ్మాదులకు తండ్రి, సునందుడు, నందుడు మొదలైన భాగవత జనుల చేత పూజించబడేవాడు, యజ్ఞేశ్వరుడు అయిన భగవంతుని శరణుజొచ్చి భగవంతుడు గ్రహించగల పూజాది ఉపచారాలతో వచ్చిన దక్షుడు ఇలా కీర్తించాడు.
దేవా, నీవు నీ నిజరూపముతో ఉన్నప్పుడు రాగద్వేషాది భావాలకు అతీతుడవు, అద్వితీయుడవు, భయరహితుడవు, మాయను తిరస్కరిస్తావు. మళ్ళీ ఆ మాయనే అనుసరించి లీలా మానుష రూపాన్ని ధరిస్తావు. స్వతంత్రుడవై కూడా మాయకు లొంగి రాగద్వేషాదులు కలవాని వలె రామ కృష్ణాది అవతారాలను ధరిస్తావు. కాబట్టి ఈ లోకాలకు నీవే ఈశ్వరుడవని, మిగిలిన బ్రహ్మ రుద్రాదులు నీ మాయా వైభవమూర్తులని, లోకాలకు ప్రభువులు కారని భేదదృష్టితో భావించే నన్ను నీవు రక్షించు. ఈ విశ్వానికి కారణమైన శివుడు, బ్రహ్మ, దిక్పాలకులు, సకల చరాచర జంతువులు నీవే. నీకు వ్యతిరేకమైనది లోకంలో లేదని విన్నవించగా తదనంతరం ఋత్విక్కులు ఈ విధంగా స్తుతించారు. వామదేవుని శాపవశమున చేసి కర్మానువర్తులము మేమైన కథన బలసి వేద ప్రతిపాద్య ధర్మోపలక్ష్యంబైన ఎట్టి మఖంబునందు దీపింపన్ ఇంద్రాది దేవతా కలిత రూప వ్యాజమున బొంది పరగు నిన్ను యజ్ఞస్వరూపుండవని కాని కేవల నిష్కించనుండవు నిర్మలుడవున్ అరయన్ అనవద్యమూర్తివి అయిన నీదు లలిత తత్వస్వరూపంబు తెలియజాలమయ్య. మాధవ, గోవింద, హరి, ముకుంద, చిన్మయాకార, నిత్యలక్ష్మీ విహారా. ఓ మాధవ, గోవింద, హరి, ముకుంద, చిన్మయాకార, నిత్యలక్ష్మీ విహార, వామదేవుని శాపవశాన మేము కర్మలననుసరించి జీవించే వాళ్ళమైనాము. వేదం ప్రతిపాదించే ధర్మానికి ఉపలక్ష్యమైన యజ్ఞంలో ఇంద్రాది దేవతల రూపంలో ప్రకాశించే నీవు యజ్ఞస్వరూపునిగా, కేవల స్థితిగలవానిగా, నిర్మలునిగా, అనవద్యమూర్తిగా ఉన్నావు. అటువంటి నీ తత్వస్వరూపాన్ని మేము గ్రహించలేము అనగా తరువాత సదస్యులు ఇలా అన్నారు. శోకదావాగ్నిశిఖాకులితంబు పృథుక్లేశ ఘన దుర్గ దుర్గమంబు దండధర క్రూర కుండలి శ్లిష్టంబు పాపకర్మ వ్యాఘ్ర పరివృతంబు గురు సుఖ దుఃఖ కాకోల పూరిత గర్తమగుచున్ అనాశ్రయమైన ఎట్టి సంసార మార్గ సంచారులై మృగతృష్టి కలబోలు విషయ సంఘమున్ అహం మమేతి హేతుక దేహ నికేతనములునై మహాభారవహులైన ఎట్టి మూఢజనములేనాట మీ పదాబ్జములుగానజాలు వారలు భక్త ప్రసన్న దేవా. ఓ దేవా, భక్త ప్రసన్న, దుఃఖమనే దావాగ్ని శిఖలతో కూడి దాటడానికి వీలు కాని అనేక కష్టాలతో కూడి యముడనే క్రూర సర్పాలతో చుట్టబడి పాపపు పనులనే పెద్ద పంది కొక్కులతో నిండిన కన్నాలతో కూడి ఏ ఆధారము లేని సంసార మార్గంలో ప్రయాణిస్తూ ఎండమావుల వంటి ఇంద్రియాలతో నేను నాది అనే భావనకు మూలమైన దేహాలనే ఇల్లు కలిగి ఇటువంటి భారాన్ని మోస్తున్న మూఢజనులు నీ పాద పద్మాలను ఎప్పటికి చూడగలరో కదా. తర్వాత రుద్రుడు ఇలా స్తుతించాడు. వరదా నిరీహ యోగి జనవర్గ సుపూజిత నీ పదాబ్జముల్ నిరతమున్ అంతరంగమున నిల్పి సమగ్ర భవత్ పరిగ్రహ స్ఫురణదనర్చునన్నున్ అతి మూఢులు సంతతమున్ అమంగళాచరణుడటంచు పల్కన్ అది సమ్మతినే గణియింపన్ అచ్యుతా. ఓ వరదా, ఏ కోరిక లేని యోగి జనుల చేత పూజించబడేవాడా, నీ పాద పద్మాలను నిరంతరం ఇలాగే నా అంతరంగంలో నిలిపి నీ అనుగ్రహ స్ఫూర్తితో ప్రకాశించే నన్ను అశుభవర్తినని మూర్ఖులు అంటూ ఉంటారు. దానిని నేను లెక్కపెట్టను. అరవిందోదర తావకీన ఘన మాయా మోహిత స్వాంతులై పరమంబైన భవన్ మహామహిమమున్ పాటించి కానంగనో పరు బ్రహ్మాది శరీరులజ్ఞులై ఓ పద్మాక్ష భక్తార్తి సంహరణాలోకన నన్ను కావదగు నిత్యానంద సంధాయివై. భృగువు ఇలా కీర్తిస్తున్నాడు. ఓ పద్మనాభ, భక్తుల ఆర్తిని పోగొట్టే చూపులు గలవాడా, బ్రహ్మ మొదలైన శరీరధారులు కూడా అజ్ఞులై నీదైన మహామాయతో మోహింపబడిన మనస్సు గలవారై నీ మహామహిమను తెలుసుకోలేకపోతున్నారు. నిత్యానంద సంధాయివై నన్ను నీవే కటాక్షించాలి. తవిలి పదార్థ భేదగ్రాహకములైన చక్షురింద్రియముల సరవిజూడగలుగు నీ రూపంబు కడగి మాయామయంబగున్ అసద్వ్యతిరిక్తమగుచు మరియు జ్ఞానార్థ కారణ సత్వాది గుణములకాశ్రయభూతమై అలరుచున్న నిరుపమాకారంబు నీకు విలక్షణమైయుండున్ అనుచున్ నేనాత్మదలతు నిర్వికారా నిరంజన నిష్కళంక నిరతిశయ నిష్క్రియారంభ నిర్మలాత్మా విశ్వసంబోధ్య నిరవద్య వేదవేద్య ప్రవిమలానంద సంసార భయ విదూరా.
బ్రహ్మ ఇలా స్తుతిస్తున్నాడు. ఓ నిర్వికార, నిరంజన, నిరతిశయ, నిష్క్రియారంభ, విశ్వసంబోధ్య, నిరవధ్య, ప్రవిమలానంద, సంసార భయ విదూర, కేవలం నామరూపాలను మాత్రమే చూసే నేత్రాది ఇంద్రియములతో పురుషుడు నీ మాయామయ రూపాన్ని మాత్రమే చూడగలడు. జ్ఞానము, అర్థము, సత్వము మొదలైన గుణాలకు ఆశ్రయభూతమై ఉపమానాదులకు అందని అసత్తుల కంటే వేరై సాటిలేనిదై విలక్షణమైన నీ రూపాన్ని జీవులు చూడలేరు.
దితి సంతాన వినాశ సాధన సముద్దీప్త అష్టబాహా సమన్వితమై యోగి మనోనురాగకరమై వెల్గొందు నీ దేహము ఆయతమైనట్టి ప్రపంచముంబలెను మిథ్యాభూతముంగామి శాశ్వతముంగా మదిలోదలంతు హరి దేవా దైవ చూడామణి.
ఇంద్రుడు ఇలా స్తుతిస్తున్నాడు. ఓ దైవ చూడామణి, దేవా, హరి, దితి సంతానమైన రాక్షసుల్ని నశింపజేసే సాధనమై వెలుగొందే అష్టబాహువులతో కూడి యోగుల మనస్సుకు అనురాగాన్ని కలిగించేలా ప్రకాశించే నీ దేహం పంచభూతాత్మకమైన ఈ ప్రపంచంలా మిథ్య కాదని శాశ్వతమని భావిస్తాను.
కడగి భవత్పదార్చనకుగా నిటు దక్షుని చేరచింపగాబడి శితికంఠ రోషమున భస్మమునొంది పరేత భూమియై చెడి కడు శాంత మేధమున చెన్నరియున్న మఖంబుజూడు మేర్పడ జలజాభ నేత్రముల పావనమై విలసిల్లున్ అచ్యుతా.
ఋత్విక్కుల పత్నులిలా కీర్తించారు. ఓ అచ్యుత, నీ పాదాల్ని అర్చించడం కోసం దక్షునిచే ఈ విధంగా రూపకల్పన చేయబడి ఈశ్వరుని కోపంతో బూడిదై శ్మశాన భూమిగా మారి ధ్వంసమైపోయి ఏ సందడి లేక ప్రకాశించని ఈ యజ్ఞం నీ నేత్ర పద్మాలతో చూసినంతనే పావనమై విలసిల్లుతున్నది.
అనఘా మాధవ, నీవు మావలెనే కర్మారంభివైయుండియున్ విను తత్కర్మ ఫలంబు వందవు ఇతరుల్ విశ్వంబునన్ భూతికై అనయంబున్ భజించున్ ఇందిర కరం వర్ధిన్ నినుంచేర కైకొనవు ఏ మందుముని చరిత్రమునకున్ గోవింద పద్మోదరా.
ఋషులు ఈ విధంగా కీర్తిస్తున్నారు. ఓ గోవింద, పద్మనాభ, పుణ్యాత్మ, మాధవ, నీవు మాలాగే కర్మలను చేస్తావు, కానీ ఆ కర్మఫలం నీవు పొందవు. ఇతరులు సంపదల కోసం నిరంతరం సేవించే లక్ష్మీదేవి నిన్ను చేరినప్పటికీ నీవు పట్టించుకోవు. నీ నడవడిని గూర్చి మేము ఏమంటాము?